Telangana ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో మహిళా ఉద్యోగిపై జరిగిన లైంగిక దాడి ఘటన తాజాగా వెలుగులోకి వచ్చి కలకలం రేపుతోంది. ఓ పోలీస్ అధికారి సీఎం క్యాంప్ ఆఫీస్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగిని 2 నెలల నుంచి లైంగికంగా వేధిస్తున్నాడు. ఈ ఘటన గురించి సీనియర్ అధికారులకు తెలిపినా మౌనంగానే ఉన్నారట. దీనితో అతని వేధింపులు తాళలేక ఆ మహిళ నేరుగా ముఖ్యమంత్రికే ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయం ముఖ్యమంత్రి కలగజేసుకుని డీఎస్పీ హోదా ఉన్న ఆ అధికారిని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి బదిలీ చేసి విచారించినట్లు తెలుస్తుంది. ఆ మహిళ మాత్రం ముఖ్యమంత్రికి మినహా మరెవ్వరికీ చెప్పలేదట. ఈ వ్యవహారంపై తనకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని డీజీపీ అనురాగ్ శర్మ అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.